హాయ్ అండి, నేను మీ Anjali jagan అండి. ఇది వైభవ్ జ్యువెలర్స్లో నేను ఒక bracelet అయితే తీసుకున్నాను. అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఓకే, నేను తీసుకున్న bracelet అండి, డైలీ వేర్ కని తీసుకున్నాను. ఇది వైభవ్ జ్యువెలర్స్లో మేము స్కీమ్ కట్టామండి. జస్ట్ మంత్లీ ఒక 2000 రూపీస్ అయితే కట్టాము. ఒకప్పుడు 2000 3000 కడితే ఒక అరతులం బంగారం వచ్చేసేది. బట్ ఇప్పుడున్న gold రేట్స్కి అయితే 2 గ్రామ్స్ కూడా రాదండి. ఈరోజు యాక్చువల్గా gold రేట్ వచ్చేసి 10,585 రూపీస్ ఉంది. మేము యాక్చువల్గా ఏ gold అయినా సరే స్కీమ్ కట్టే కొనుక్కుంటాము. gold మీద ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడూ ఒక మంచి డెసిషనే అండి. ఒకరి దగ్గర మనం చేయి జాచకుండా మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనల్ని ఏదైనా ఆదుకుంటుంది అంటే అది gold అనే చెప్తాను నేనైతే. దీని వెయిట్ ఎంత పడిందో ఒకసారి అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది అసలు స్కీమ్ కట్టడం మనకి మంచిదేనా కాదా, దానివల్ల మనకి బెనిఫిట్ ఉందా లేదా కూడా ఒకసారి చెప్తాను ఈ వీడియోలో. ఇంతకీ నా bracelet ఎలా ఉందో మీరైతే కమెంట్ చేయండి. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో, అంటే మా దగ్గర ఉన్న బడ్జెట్ ప్రకారం నేను చూస్ చేసుకున్నాను బ్రాస్లెట్ని. ఇది 22 క్యారెట్ bracelet అండి. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ వచ్చేసి 5.190 ఉంది. అంటే దానికి స్టోన్స్ కూడా ఉంది కదా, మొత్తం గ్రాస్ వెయిట్ అనమాట, మొత్తం ఓవరాల్ వెయిట్. నెట్ వెయిట్ వచ్చేసరికి 4.79, అంటే వితౌట్ స్టోన్స్ ఓన్లీ gold మాత్రమే 4.79. మేకింగ్ ఛార్జెస్ 9,029 రూపీస్ వేశారండి. ఓవరాల్గా అమౌంట్ 61,331 రూపీస్ వేశారు. డిస్కౌంట్ మనం స్కీమ్ కట్టినందుకు గాను వాళ్ళు 4,580 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారు. అది తీయగా 55,672 రూపీస్ వేశారండి. స్టోన్స్ ఉన్నాయి కదా, వైట్ స్టోన్స్ వచ్చాయి కదా ఎక్కువ, సో 1.20 క్యారెట్స్ అది 960 రూపీస్ తీసుకున్నారు స్టోన్స్కి. అండ్ రెడ్ స్టోన్ వచ్చింది కదా, ఒక మధ్యలో ఒక రెడ్ స్టోన్ కనిపిస్తుంది కదా, సో అందుకు 0.80 క్యారెట్ అది 640 రూపీస్ అయితే దానికి ఛార్జ్ చేశారండి. సో ఓవరాల్గా డిస్కౌంట్ తీసేయగా 61,331 నుంచి తీసేయగా 57,272 రూపీస్ అయితే అయింది. దీనికి CGST, SGST tax అని 859 859 వేశారు. సో ఓవరాల్గా మళ్ళీ 58,990 అయిందండి. మేము స్కీమ్ కట్టింది జస్ట్ 2,000 కట్టామండి. అది 11 మంత్స్ అలా కట్టుకున్నాం. సో 11 into 2,000 22,000 rupees అండి. అండ్ మా దగ్గర పాత gold ఉంది, చిన్నది ఒక 1.5 గ్రామ్స్ అలా ఉంటే దాన్ని చేంజ్ చేసాము. దానికి గాను మాకు 16,291 రూపీస్ అయితే మా పాత గోల్డ్కి వాళ్ళు ఇచ్చారండి. సో ఆ అమౌంట్ డిడక్ట్ చేయగా jagan అయితే కార్డ్ పేమెంట్ చేశాడు. తను ఒక 22,000 అలా, I mean 22,700 rupees అయితే కార్డ్ పేమెంట్ చేశాము. సో ఎంతైతే మనం స్కీమ్ కట్టామో దానికి మేకింగ్ ఛార్జెస్ అనేది ఏమీ ఉండదండి. ఇప్పుడు మేము 22,000 వర్త్ స్కీమ్ కట్టాం కదా, సో దానికి మేకింగ్ ఛార్జెస్ అనేది ఏమీ ఉండదు, ట్యాక్స్ అనేది ఏమీ ఉండదండి.